పాంప్లెట్ ముందు పాంప్లెట్ ఇంటికి వేసే పాంప్లెట్.
ఆయనే కదా మనకి ఇచ్చేది పెన్షను. నెల నెల. ఈయనకి ఇప్పుడు ఇద్దరు ఈ ఓట్లు పెట్టుకున్నది వీళ్ళిద్దరు, ఈయన ఎంపీ, ఈమె ఎమ్మెల్యే. మనం 2 ఓట్లు వేయాల ఈ ఫ్యాన్ గుర్తుకు.
సర్లే తల్లి.
అదే ఒక్కరే ఉంటారు ఇంట్లో వాళ్ళు. నమస్తే, వస్తాము. మిమ్మల్ని అనుమతి లేకుండా ఎవరు కట్టకూడదు. అమ్మా నేను కట్టేనా అని అడగాలి ఎవరమైనా. అది న్యాయం. అది మంది ఇల్లు, మీది. మీ ఇంటిని మీ ఆధీనం లేకుండా ఎవరు కట్టడం తప్పు. ఇదంతా దౌర్జన్యం.
ఊళ్ళోకి వెళ్ళి మా ఇంటికి కట్టరా, అది మాకైతే
ఎవరు కూడా దౌర్జన్యం.
అడగకుండా కట్టలేదు.
ఆమెకు పెన్షన్ వస్తుంది కదా, పెన్షన్ వస్తుందా? భూమి ఉందా? కూర్చో కూర్చో, నువ్వు కూర్చో, పర్వాలేదులే. పెన్షన్ వచ్చింది కదా, ఇచ్చేది ఎవరు? జగన్ కొట్టేద్దాం మళ్ళీ. నమస్తే. నేను అంటే వేరే వాళ్ళ అన్ని తీసుకోండి, ఏమున్నా అన్ని పథకాలు మన కుటుంబంలో ఏదో ఒకటి మన కుటుంబ సభ్యులకు ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో వస్తుంది. అంతా ఎవరిస్తున్నారు ఇవన్నీ? ఈ మహానుభావుడు.
ఏం గుర్తు మా జగన్ అన్నది? ఏం గుర్తు?
అందుకనే అదే అదే మనము నెంబర్ 1లోనే ఉంది ఈసారి. ఒకటి ఫస్ట్లోనే మనకు కన్ఫ్యూజన్ కూడా. ఎమ్మెల్యేకు ఒకటే బ్యాలెట్ బాక్స్లో మొట్టమొదట చూసుకోవడము, ఫ్యాన్ మీద నొక్కడం బటన్. ఏం తల్లి? రైట్ అమ్మ. ఇంట్లో కదా. మరి ఎవరు కట్టారు? బలవంతం కట్టింది ఆ జెండా. ఎందుకు కడతావయ్యా? నా ఇంటికి నాకు ఇష్టం లేకపోతాను. ఏం కాదు, పీరికి పెరికే ఎవరు మన వల్ల అనేది ఎవడు ఏం చేయలేడు.
అదే
ఎవడు మనకి పెట్టేది ఎవరు? ఇది ఏదన్నా ఉంటే జగన్ అంతే.
ఆ పని చేయి, ఆ పని చేయి, త్వరగా ఆ పని చేయి.
సార్ వచ్చే లోపల అయిపోయా ఐపీఎల్.
తీసేయి, మన ఇంటికి మన అనుమతి లేకుండా చేయకూడదు ఎవరు. ఈ రెండు మనం రెండు. అందరికీ నమస్కారం. ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డోర్ టు డోర్ క్యాన్వాస్కు చిన్న కేశంపల్లి గ్రామానికి రావడం జరిగింది. మాకు ఉన్న సమాచారం ప్రకారం ఎవరిని అడిగినా కూడా ప్రతి ఇంటి పైన కూడా వాళ్ళకి ఏమి తెలియకుండా వాళ్ళ అక్కడ తెలుగుదేశం బీజేపీ జెండాలు వాళ్ళ ఇళ్ల పైన కట్టడం జరిగింది. వాళ్ళను అడిగితే, అయ్యా మాకు తెలియదయ్యా, తెల్లారుజామునో ఎప్పుడో కట్టిపోయినారు, ఇవంతా కూడా మేము మీరు వచ్చే ఇప్పుడు చూస్తున్నామయ్యా, పైకి మేము కూడా చూడలేదని మాట్లాడుతూ ఉన్నారు. అంటే దీని అర్థం ఏమని, ఒక కుటుంబంలోకి ఏ పొలిటికల్ పార్టీ అయినా వా కుటుంబ సభ్యుల యొక్క అనుమతి లేకుండా మనం వాళ్ళ ఇంట్లోకి లోపలికి పోవడం కానీ, వాళ్ళ ఇంటి మీద బలవంతంగా ఏదైనా కూడా జెండా కానీ కట్టడం కానీ స్టిక్కర్ అంటించడం కానీ చేయకూడదు. కానీ ఇదంతా కూడా ఎంత దౌర్జన్యము అంటే మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు, పెత్తందారీ విధానం అంటే ఇదే, ఇంకెక్కడ ఉండదు. మేము చెప్పినట్టే గ్రామంలో నడవాలి, లేకపోతే మీకు అన్ని ఇబ్బందులు చేస్తాము, మీ కాలువలో నీళ్లు పోనీయము, మీ భూముల్లో లోపలికి ట్రాక్టర్లు పోనీయము, లేకంటే మీరు సాగు చేయడానికి వీలు లేకుండా మీరెవరు పంటలు వేసుకోవడానికి వీలు లేదు అనేటువంటి ఒక దౌర్జన్యపూరితమైనటువంటి ఒక వాతావరణాన్ని ఈనాడు ఇక్కడ ఈ చిన్నకేశంపల్లి అనేటువంటి గ్రామంలో కలగజేశారు. ఈ పెత్తందారీ విధానం ఇప్పుడు పనికిరాదు. మనం 21వ శతాబ్దంలో ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఎన్నో ఎన్నికలు జరుగుతూ వచ్చాయి 75 సంవత్సరాల్లో. కానీ ఇంకా కూడా ఆ బూర్జువా లేకపోతే అహంకారపూరితమైనటువంటి ఆ ధోరణులు ఇంకా కూడా కొంతమందికి మారలేదు తెలుగుదేశం పార్టీ నాయకులకు. ఇది ప్రజలందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా వారి హృదయాల్లో జగనన్న మీద అపారమైనటువంటి ప్రేమ ఉంది. జగనన్న మనందరికీ తెలుసు, అందులో కులాలకు, మతాలకు, పార్టీలకు, ప్రాంతాలకు దేనికి కూడా అతీతంగా అందరి కూడా ప్రతి అక్కా చెల్లెమ్మ, ప్రతి అవ్వాతాత, ప్రతి రైతు సోదరులు అందరూ కూడా, అదేవిధంగా వెనుకబడిన వర్గాల వాళ్ళు, మహిళలు ముఖ్యంగా అందరు కూడా జగనన్నను అభిమానిస్తున్నారు. జగనన్న పార్టీకే పెద్ద మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నారు. రేపు పొద్దున బూత్ జరిగితే 60% పైగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓట్లేస్తారనేటువంటి.
అదే ప్రజల్లో మేము ఎవరింటి దగ్గరికి పోయినా కూడా మంచి స్పందన ఉంది. వాళ్ళందరూ కూడా అయ్యా జగనన్న మాకన్నీ కూడా పథకాలు ఇచ్చారు. ఇప్పుడే నేను ఒక అవతో మాట్లాడా, ఓ మామె నాకంతా కూడా అయ్యా జగనన్నే ఇస్తాడాడు ఈ పథకాలంతా కూడా. ఈ నేను జగనన్నకి ఈ పెద్దామె చూడు ఎంత అభిమానంగా నా దగ్గరికి వచ్చి నా మనవడు జగనన్న ఈ పెన్షన్ ఇస్తాడు, నేను ఆయనకు తప్ప ఎవరు కొట్టేస్తానని చెప్పి ఈ పెద్దామె ఎంత ప్రేమతో ఆప్యాయంగాతో మాతో మాట్లాడుతున్నదో ఇది మీకు నిదర్శనం. Thank you.